Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ అందరికీ ఇష్టమైంది, లెక్కలు బాగా వస్తాయని అందరూ చెప్తూ ఉంటారు కదా, అదే ఫ్రెండ్స్ bendakaya పెరుగు కర్రీ మీకు చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, జిగురు అనేదే లేకుండా కర్రీ మీకు చేసి చూపించాను ఫ్రెండ్స్. మరి ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో మీకు వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా. మరి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకొని ముందుగా మనం బెండకాయల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బెండకాయల్ని ఇలా కట్ చేసుకొని ఒక 5 నిమిషాల వరకు ఫ్యాన్ గాల్లో ఆరపెట్టుకున్నాం అనుకోండి, ఇందులో జిగురు అనేది ఉండదు ఫ్రెండ్స్. చూడండి ఈ సైజులో మనం కట్ చేసుకుంటే కర్రీ రుచిగా అనిపిస్తుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత లైట్గా పసుపు వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్న బెండకాయల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకుంటున్నాను. చెక్క, లవంగా మొగ్గ వేసేసుకోవాలి. చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మూత పెట్టుకుని వేయించుకుందాం. ఒక కప్ అంత పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగును బాగా గిలికించుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకొని పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. 2 పచ్చిమిర్చి తీసుకొని మజ్జిగ చీల్చుకొని అందులో వేసేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ పెరుగు bendakaya curry చాలా బాగుంటుంది. ఎప్పుడు బెండకాయ పులుసు, bendaya fry కాకుండా వెరైటీగా ఇలాంటివన్నీ ట్రై చేస్తూ ఉండండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత టమాటా ప్యూరీని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మూత పెట్టుకొని టమాటా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిపోయిన తర్వాత ఇందులో కూడా కొత్తిమీర వేసుకుని ఇది మగ్గించుకోవాలి.
మనం ముందుగా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఫ్లేమ్ అనేది తగ్గించుకోవాలండి, ఎందుకంటే పెరుగు వేసేటప్పుడు మనం ఫ్లేమ్ చిన్నగా పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా మనం కలుపుకున్న ఈ పెరుగు గిన్నెలోనే కొద్దిగా వాటర్ వేసుకొని మరి అది ఇలా ఉడికించుకోవాలి. దీంట్లో మనం ముందుగా వేయించుకున్న బెండకాయలను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ బెండకాయలకి ఈ పెరుగులో కలిపిన మసాలా అంతా కూడా బాగా పట్టేలాగా మనం ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5-10 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోతుంది కదా. ఇలా తేలిపోయినట్టయితే కర్రీ మొత్తం ఉడికిపోయినట్లే. ఈ సమయంలోనే మనం చూసుకోవాలి, అంటే మీకు ఎంత చిక్కదనం కావాలి దాన్ని బట్టి మీరు కర్రీ ఆఫ్ చేసుకోవాలి. ఇంకొంచెం పులుసుగా ఉంది కాబట్టి ఇంకొక 2-3 నిమిషాలు ఎగిరించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చక్కగా బెండకాయలు ఉడికిపోయింది, కర్రీ కూడా దగ్గరికి అయిపోయింది. ఈ మాత్రం మనం జోరుగా దింపుకుంటే మనం తినే టయానికి ఇది దగ్గరగానే అయిపోతుంది ఫ్రెండ్స్. ఫైనల్గా దీంట్లో కొద్దిగా గరం మసాలా యాడ్ చేస్తాను, కొద్దిగా వేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీరతో డెకరేషన్ చేసుకుంటే ఎంతో రుచికరమైన bendakaya పెరుగు కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే చాలా యమ్మీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం చూడండి, బెండకాయలు కూడా అస్సలు జిగురు అనేది లేకుండా ఎంత బాగా ఉంటున్నాయో. మనం ఈ రకంగా నూనెలో వేయించుకొని కర్రీ చేసుకోవడం వల్ల జిగురు రాదు, తినడానికి కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. మీరు కూడా తయారు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి రెసిపీ కోసం ఎదురు చూస్తూ ఉండండి. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.